నమస్కారం, నేను మీ విజయ్. ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ ఓడిపోతారని కొంతమంది అంటారు, పవన్ కళ్యాణ్ గెలుస్తారు అని లక్ష మెజార్టీ వస్తుంది పవన్ కళ్యాణ్కి అంటారు. అంటే నేను అనుకున్న పవన్ కళ్యాణ్ లక్ష మెజార్టీ వస్తే పవన్ కళ్యాణ్ ఫేత్ పెరుగుతుంది, పవన్ కళ్యాణ్ ఫాలోయింగ్ ఇంకా ఎక్కువ అవుతుంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఫుల్ ఫాలోయింగ్ ఉంది. కొంచెం ఫాలోయింగ్ కాదన్న, ఓటు వేసి గెలిపియండి. పవన్ కళ్యాణ్ ఇంతవరకు ఏ ఎమ్మెల్యే అయినా ఏ ఎంపీ అయినా ఆయన సొంత ఆస్తులు అమ్మి ఎవరికి ఇయ్యలేదు. పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో ఓన్ ఫ్లాట్ ఓన్ బిల్డింగ్ అమ్మి ప్రజలకు ఇచ్చిండు. ఇది ఒకటి గుర్తుండాలి ప్రజలకు. లేదు ఫ్రీ పథకాలు ఎన్ని రోజులు ఇస్తారన్న? తెలంగాణలో ఫ్రీ బస్ పెట్టిరని ఆంధ్రలో ఫ్రీ బస్ పెట్టింది జగన్. తెలంగాణలో ఎట్లా కొట్టుకున్నారో అంతకన్నా ఘోరంగా కొట్టుకుంటారు ఆంధ్రాలో. ఫ్రీ పథకాలు ఎందుకన్నా మీ ఆంధ్రాలో? పవన్ కళ్యాణ్ సొంత ఆస్తులు అమ్మి ప్రజలకు ఇచ్చిండు. ఇది ఒకటి గుర్తుంటే చాలా ప్రజలకు. పవన్ కళ్యాణ్ అసలే గెలవడు, పవన్ కళ్యాణ్ డిపాజిట్ రాదని చెప్తారు ఒకడు. పూర్వంలో గింత గింతనే ఉన్నారు. ఓళ్ళు పవన్ కళ్యాణ్ పెద్ద పెద్ద ఓట్లు వేసిన వాళ్ళేమో పవన్ కళ్యాణ్ లక్ష మెజార్టీ వస్తుంది. వీళ్ళ ముచ్చట నమ్మడా వాళ్ళ ముచ్చట నమ్మడా, నాలుగో తారీఖు నాడు తెలుస్తుంది. జై శ్రీరామ్.